పేరు అనిల్ కుమార్. నా ఏజ్ వచ్చేసి 34 ఇయర్స్. 2015లో నేను బైక్ మీద పడడం వల్ల నాకు చిన్నగా స్పైన్లో గ్యాప్ రావడం, దాని తర్వాత నేను 2015లో నా సాఫ్ట్వేర్ జాబ్ స్టార్ట్ చేసిన చెన్నైలో. సో అక్కడ 4 ఇయర్స్లో 2018లో severe back pain, disc bulge వల్ల నేను అక్కడ ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్తే వాళ్ళు ట్రీట్మెంట్ చేశారు. అప్పుడు కొద్దిగా నయంగా అనిపించింది. దాని తర్వాత 2020లో హైదరాబాద్కి రావడం జరిగింది. ఇక్కడ వేరే కంపెనీలో స్టార్ట్ చేస్తూ మళ్ళీ సివియర్ బ్యాక్ పెయిన్ స్టార్ట్ అయింది. లాస్ట్ 2 ఇయర్స్ నుంచి వెళ్ళి ఇక భరించలేని పెయిన్. దానివల్ల నేను ఒక వేరే ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్ళినా, బట్ వాళ్ళు ఇచ్చిన యాంటీబయాటిక్స్ ప్లస్ పెయిన్ కిల్లర్స్ వల్ల అంతగా ఏం అనిపించలేదు. ఫిజియోథెరపీ కూడా చేయించినా అంతగా నాకేం అనిపించలేదు. కానీ ఒక మహేష్ బాబు గారు దగ్గరికి వచ్చి 1 మంత్ వల్ల 1 మంత్ ట్రీట్మెంట్ ఏదైతే నేను కోర్స్ తీసుకున్నా చాలా మంచి రిలీఫ్ వచ్చింది. అసలు కూర్చుంటే నిల్చోలేని, నిల్చుంటే కూర్చోలేని పరిస్థితిలో కూడా ఈరోజు మంచిగా నా వర్క్ నేను చేసుకుంటున్నాను.
ఇప్పుడు ఈ కేసు విషయంలో అనిల్ కుమార్ గారి విషయంలో తీసుకున్నట్లయితే చాలా వరకు ఏంటంటే ఆయుర్వేదం అంటే ఏదో మందు ఇచ్చారు తగ్గింది అనుకుంటాం. కానీ శాస్త్రీయ కోణంలో ఆయుర్వేదంలో ఎలా తగ్గింది అనే విషయానికి వచ్చినట్లయితే గురు ఆయుర్కేర్ సంస్థ వారు ప్రధానంగా శాస్త్రీయమైన పద్ధతిలో ఈ రోగాన్ని ఏమంటారు, ఈ రోగం ఎందుకు వచ్చింది, కారణాలేంటి, ఉపశమనం ఎంతకాలానికి దొరికింది, చికిత్స ఎలా జరిగింది, ఒక దశాబ్దం తర్వాత పేషెంట్ ఎలా ఉన్నారు అని చెప్పడం అనేటటువంటిది దేశవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా ఎవ్వరూ చేయలేరు. అలాంటి పని గురు ఐకేర్ సంస్థ దానికి శ్రీకారం చుట్టింది. 2003 నుంచి 2014 వరకు ఆంధ్రజ్యోతిలో the case study అని రకరకాల రోగాల గురించి వెన్నునొప్పి సమస్యలు, సివియర్గా ఆపరేషన్ దాకా వెళ్ళినటువంటి కేసులు కానివ్వండి, సర్వైకల్ కార్డ్ కంప్రెషన్ కానివ్వండి, లంబార్ కార్డ్ కంప్రెషన్ కానీ, థొరాసిక్ కార్డ్ కంప్రెషన్ కానీ, తర్వాత వెడ్జ్ కంప్రెషన్ కానీ, తర్వాత ఇంట్రాఆర్టికులర్ ఫ్రాక్చర్స్ కానివ్వండి, లిస్థసిస్ కానివ్వండి, ఇట్లా రకరకాల వెన్నునొప్పి సమస్యలు ప్రధానంగా ట్రీట్మెంట్ ఇవ్వడంతో పాటు మళ్ళీ రాకుండా చేయడం కూడా జరిగింది. దాంతోపాటుగా TV9లో 2015 నుంచి మొదలెట్టుకుని 2020 దాకా, 2022 దాకా చెప్పాలంటే కరెక్ట్గా the case study అని తగ్గిన పేషెంట్ని పక్కన కూర్చోబెట్టుకొని ఎలా తగ్గింది, ఏం తగ్గింది అని ప్రపంచానికి చెప్పడం జరిగింది. సో ఇప్పటిదాకా ఇంగ్లీష్ డాక్టర్స్ అందరూ చేసిన పని ఏంటంటే, బ్రిటిష్ వాళ్ళు చేసిన దాన్ని నిర్వాహకం చేసేసారు, అది వదిలేండి. వీళ్ళు కూడా ఏంటంటే ఆయుర్వేదం empirical science, yet to be proved, yet to be proved అని మాట్లాడుకుంటూ వచ్చారు. దేశవ్యాప్తంగా వీళ్ళందరూ ఎక్కువ మొత్తంలో జనసామాన్యంలో ఉండడం వల్ల ఇదే విషయాన్ని సార్వజనికమైనటువంటి ప్రజలందరూ కూడా నమ్మారు వాస్తవం చెప్పాలంటే. కానీ నమ్మే ప్రజలు నమ్ముతున్న విషయాలు సార్వజనికమైన సత్యాలు కానే కావు. మేము ఈ రోజులలో ఇంత సంక్లిష్టమైనటువంటి పరిస్థితులలో కూడా ఆయుర్వేదాన్ని శాస్త్రీయమైన పద్ధతిలో శ్రీకారం చుట్టి ఇది కూడా ఆధునికమైనటువంటి టెస్ట్లన్నింటినీ ఉపయోగించుకుని తనదైన శైలిలో అద్భుతమైన వైద్యం చేస్తుందని చెప్పడం జరిగింది. ఇంత పెద్ద కేసు కాబట్టి ఏదో తగ్గింది అంటే మామూలు ఏదో మందు ఇచ్చారులే అని అనుకుంటారు. కానీ వీరి విషయంలో జరిగింది ఏమిటంటే, రోడ్ యాక్సిడెంట్లో బైక్ నుంచి పడిపోయిన తర్వాత వెన్నుపాముకు బలమైనటువంటి గాయాలు తగిలాయి. కానీ నడవగలిగి ఉన్నా కానీ రాను రాను ఆ నొప్పి క్రమంగా పెరిగి 2-3 సంవత్సరాల క్రితం నొప్పి చాలా తీవ్రంగా భయంకరంగా రావడం జరిగింది. సరే, ఇంగ్లీష్ డాక్టర్ దగ్గరికి వెళ్తే చెప్పేది ఏమిటంటే, ముందు ఉపశమనం కోసం 2 వారాలు మందులు రాస్తారు, ఫిజియోథెరపీ చేయించుకోమంటారు గట్టిగా, తగ్గకపోతే చూద్దాంలే అంటారు. వాళ్ళు ఏవి ఖచ్చితంగా చెప్పరు, ఏది కూడా ఒక నిర్ణీతమైన కాల వ్యవధిలో నేను తగ్గిస్తానని కానీ చేస్తానని కానీ ఏమీ మాట్లాడరు. చూద్దాం చూద్దాం చూద్దాం, మళ్ళీ ఏం చూద్దాం చూద్దాం అంటారు. తగ్గకపోతే ఫిజియోథెరపీ ప్రజలు అయితే చూడండి, ఫిజియోథెరపీ కూడా చేయించాము, అది కూడా ఏం తగ్గలేదు, మందులు వాడడం పెద్దగా ఉపశమనం లేదు, మరి ఆపరేషన్ చేద్దామని అప్పుడే కానీ నొప్పి తగ్గదు అంటారు. ఇక మనం ఏమనుకుంటాము, ఆపరేషన్ చేస్తే నొప్పి తగ్గిపోతుంది, చేసేటి సార్ మనం అంటారు. మెజారిటీ ఆఫ్ the people ఇట్లనే అనుకునేవాళ్ళు దాదాపు 2 దశాబ్దాల కింది వరకు. మా పోటీ వాళ్ళు print media, electronic media, radio ఇట్లాంటి ప్రచార సాధనాలు అన్నింటిలో కూడా చెప్పడం మూలాన ప్రజలందరికీ కూడా ఆపరేషన్ లేకుండానే తగ్గేటటువంటి విధి విధానాలు ఉన్నవి అన్న విషయము సీరియస్గా ప్రజల మధ్యలోకి వెళ్ళడం జరిగింది. ఆ నేపథ్యంలో ప్రజలు యూట్యూబ్లో చూసో లేకపోతే యూట్యూబ్లో ప్రముఖ మెయిన్ స్ట్రీమ్ ఛానల్స్లలో మాట్లాడిన అంశాలను చదివి చేసి తెలుసుకొని ఫ్రెండ్స్ మధ్యలో డిస్కస్ చేసుకొని ఆయుర్వేద వైద్యం దగ్గరికి ఎవరు చేస్తారని కనుక్కొని రావడం జరిగింది. అనిల్ కుమార్ గారు అలా వచ్చారు. ఒక నెల రోజులు అంటే వారు 17/7/2025కి నా దగ్గరకు వచ్చారు. వచ్చిన తర్వాత వారి యొక్క సమస్యలన్నింటినీ స్టడీ చేసుకుని ప్రిస్క్రిప్షన్ రాయడం జరిగింది. ముఖ్యంగా diffuse disc bulge L4 L5, L5 S1, లాంటి ప్లేస్లలో డిస్కులు బాగా జారి వెన్నుపాము పైపొరలపైన ఒత్తిడిని కలుగజేస్తూ భయంకరంగా నడవలేని పరిస్థితి, నడుమంతా పట్టేయడం, కాళ్ళలో తిమ్మిర్లు, కదలలేని పరిస్థితి, కూర్చోలేని పరిస్థితి, నిలబడలేని పరిస్థితి, పడుకొని అటు ఇటు తిరగలేని పరిస్థితి, ఇట్లాంటి దారుణమైన పరిస్థితుల్లోకి వెళ్ళారు. వాస్తవానికి ఇలాంటి సిచ్యువేషన్ చూసిన తర్వాతనే మనుషులందరూ అబ్బా సర్జరీ చేసుకుని తగ్గిపోతుందేమన్న భ్రమలోనే వెళ్తారు తప్ప ఎవరు కూడా వాస్తవంగా నిజానికి నేను సర్జరీ అంటే చాలా ఇష్టపడుతున్నాను, బ్రహ్మాండంగా తగ్గుతుందని ఎవరు వెళ్ళట్లేదు. ఇప్పుడు 1కి 4 సార్లు సెకండ్ ఒపీనియన్ తీసుకున్న తర్వాత కానీ సర్జరీకి ఎవరు వెళ్ళట్లేదు. ఆయుర్వేద వైద్యాన్ని మంచి వైద్యుల చేతిలో ఉండి తగ్గించుకోవాలని కోరుకుంటున్నారు. సో ఇలాగా అయిన తర్వాత దీన్ని మేము ఏమని డయాగ్నోస్ చేసామంటే డీజనరేటివ్ డిస్క్ డిసీజ్, అంటే వెన్నెముకల మధ్యలో ఉండేటటువంటి డిస్కులు డీజనరేటెడ్ అయిపోయి అందులో ఉండేటటువంటి జలీయ అంశం తగ్గిపోయి నిరసించిపోయి వాటి యొక్క ఎడ్జులు వెన్నుపాము పైపొరలు మనం ఒత్తిడి జరగడం వల్ల డీజనరేషన్ అవ్వడం మూలాన ప్రధానంగా కెనాల్ స్టెనోసిస్ అనే సమస్య రావడం వల్ల ఇంత సివియర్ నడునొప్పి వచ్చింది. ఒక నెల వాడిన తర్వాత ఆల్మోస్ట్ ఆల్ ఆయన పెయిన్ స్కేల్ వచ్చేసి ఈరోజు 4, అంటే నా దగ్గరికి వచ్చినప్పుడు పెయిన్ స్కేల్ వచ్చేసి మోర్ దెన్ 12, 6 దాకా వచ్చిందంటే 50% తగ్గింది, 4 దాకా వచ్చిందంటే ఆల్మోస్ట్ ఆల్ 60% ఉపశమనం వచ్చింది. ఉపశమనంతో పాటు చికిత్స కూడా అద్భుతంగా జరిగింది. సో ఇది పెయిన్ స్కేల్ అనేటటువంటి పదాన్ని ఎందుకు ఉపయోగిస్తుందంటే ఇంగ్లీష్ డాక్టర్లు కూడా ఈ రోజుల్లో పెయిన్ స్కేల్ ఉపయోగించట్లేదు. మరి ఆయన వెళ్ళిన ఇంగ్లీష్ డాక్టర్ దగ్గరికి వెళ్తే కూడా పెయిన్ స్కేల్ అనేటటువంటిది ఈ 6 దాకా ఏం రాలేదు. మళ్ళీ మళ్ళీ అక్కడ కూడా కలైడోస్కోపే, మళ్ళీ వెళ్ళి మీరు ఫిజియోథెరపీ చేసుకోండి, విశ్రాంతి తీసుకోండి, కదలకుండా పడుకోండి, రెస్ట్ తీసుకుంటే ఇంకా మంచిది, మీరు ఏమీ పనులు చేయకండి, కంప్లీట్ బెడ్ రెస్ట్ తీసుకోండి, ఇన్ని చెప్తారు. మా దగ్గర ఇన్ని సీరియస్గా చేయకున్నా కూడా అద్భుతమైనటువంటి రిజల్ట్స్ మనకు కనిపిస్తున్నాయి. ప్రజలు ఇటీవల కాలంలో గణనీయంగా కోవిడ్ తర్వాత ఆయుర్వేద విషయంలో ముఖ్యంగా మంచి బ్రాండ్స్ ఎవరున్నారు, ఎవరు ఇట్లాంటి వ్యాధులకు అద్భుతమైన చికిత్స చేస్తారని తెలుసుకొని మరీ రావడం జరుగుతూ ఉంది. నాకైతే మాత్రం ఖండాంతరాల నుంచి, అమెరికా నుంచి కానీ, బెర్లిన్ నుంచి కానీ, లండన్ నుంచి కానీ, కెనడా నుంచి కానీ, ఆస్ట్రేలియా నుంచి కానీ, ఎక్కడెక్కడి నుంచో కూడా కనుక్కొని మరీ తగ్గిన పేషెంట్ రెఫరెన్స్ తీసుకొని మరీ వస్తూ ఉన్నారు. సో ఇప్పుడు వీరి యొక్క పెయిన్ స్కేల్ వచ్చేసి జస్ట్ 6 దాటి 4కి వచ్చింది ఇప్పుడు. అంటే 60% అబోవ్ అద్భుతంగా తగ్గింది. తను కింద కూర్చున్నా నొప్పి రావట్లేదు, మెట్లెక్కి మెట్లు దిగినా కూడా నొప్పి రావట్లేదు. ఇప్పుడు వారు ఆఫీస్ కూడా వెళ్తున్నారు. సో ఇది ఇట్లాంటి విషయాలను మీరు ప్రధానంగా గమనించాలి, తెలుసుకోవాలి. సో యథార్థంగా పేషెంట్ని కూర్చోబెట్టి మాట్లాడించి మేము మా Sanjeevini TV కూడా ఇట్లాంటి రీల్స్ను, ఇట్లాంటి డీటెయిల్డ్ ఇన్ఫర్మేషన్ కూడా ఇవ్వడం జరుగుతూ ఉంది. ఇదంతా కూడా ప్రజలకు అవేర్నెస్ కోసమే మేము చేస్తూ ఉన్నాం. దాదాపు గడిచిన 30 సంవత్సరాల నుంచి ఈ వైద్య విధానంలో శాస్త్రీయమైన దృక్పథాన్ని, శాస్త్రీయమైన దృక్కోణాన్ని, శాస్త్రీయమైనటువంటి పరిశోధనకు సంబంధించినటువంటి అంశాలను కూడా ప్రజలకు చెప్పడం జరుగుతుంది. సాధారణంగా ఇది ఇప్పటిదాకా అందరూ ఎంపెరికల్ సైన్స్ అంటున్నారు. సో ఎవరు చేయాలి రీసెర్చ్?
ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం వాళ్ళు డిపార్ట్మెంట్ ఆఫ్ ఆయుష్ కోట్లాది రూపాయల నిధులు ఇచ్చి ఆయుర్వేద వైద్యాన్ని డాక్యుమెంట్ చేయమని మోడీ గారు కూడా చెప్తున్నారు. మేము చేస్తున్న పని కూడా అది. ప్రజలకు నిజమైనటువంటి వైద్యాన్ని మేము పరిచయం చేస్తున్నాం. ఇంగ్లీష్ డాక్టర్లు చెప్పేటటువంటి మాయ మాటలు ఇక మీరు నమ్మేటటువంటి రోజులు లేవు, నమ్మబాకండి. వాళ్ళకి ఎంతసేపు సర్జరీ చేస్తే వచ్చేటటువంటి ప్రైజ్ మనీ 2 లక్షలు 2.5 లక్షలు మీద ఆశపడి ఉంటారు. ఒకవేళ మళ్ళీ నొప్పి వచ్చిందంటే నేను కింది దానికి మాత్రమే గ్యారంటీ ఇచ్చాను కానీ పైదానికి ఇవ్వలేదని మళ్ళీ సన్నాయి నొప్పుల మాటలు మాట్లాడుతుంటారు. అయితే స్పైన్లో ఉండేటటువంటి అన్ని డిస్కులకు ఆపరేషన్ చేసుకుంటూ పోతారు ఎవరైనా? మేము ఒక్క దగ్గర ఇచ్చినా కూడా స్పైన్ మొత్తం బలిష్టంగా, దృఢంగా, గట్టిగా ఉండడానికి కూడా హెల్ప్ చేస్తుంది ఆయుర్వేద వైద్యం. కాబట్టి ప్రజలు ఇది గమనించాలి. అంతేగాని నొప్పి వచ్చినప్పుడల్లా మళ్ళీ గెలికేసి మళ్ళీ ఆపరేషన్ చేసి మళ్ళీ కుట్లేయడం ఇది కాదు వైద్యం అంటే. చెప్పాలంటే వైద్యాన్ని ప్రపంచవ్యాప్తంగా ఈరోజు గుర్తిస్తున్నారు ప్రజలు ఆయుర్వేద వైద్యాన్ని. కాబట్టి ప్రజలు ఆపరేషన్ అన్నప్పుడు కానీ నడునొప్పి వచ్చిన కొంచెం ఉన్నప్పుడే కనుక వచ్చినట్లయితే తక్కువ ఖర్చుతో వైద్యం చేసుకునే ఆస్కారం ఉంది. పైగాను ఆపరేషన్ చేసుకుని ఉన్న వాళ్ళు, రిలీఫ్ రాని వాళ్ళు కూడా ఆయుర్వేద వైద్యంతో అద్భుతమైనటువంటి చికిత్స చేసుకున్నటువంటి సందర్భాలు కూడా చాలా ఉన్నాయి.